మోంతా తుఫాను నుంచి కూటమి ప్రభుత్వం నష్ట నివారణ చర్యలు తీసుకోవడంలో సఫలీకృతమైందని tenali తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో నాయకులు పేర్కొన్నారు. దీన్ని కూడా వైసీపీ రాజకీయం చేయాలని చూస్తుందని వారు విమర్శించారు. పట్టణ టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు మాట్లాడుతూ మోంతా తుఫాన్ ప్రభావాన్ని ముందుగానే గుర్తించి అప్రమత్తమైన కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి పై స్థాయి నుంచి దిగువ స్థాయి వరకు అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ నష్ట నివారణ చర్యలు తీసుకున్నారని నాయకులు పేర్కొన్నారు. ప్రకృతి పరంగా రైతుకు తీవ్ర నష్టం జరిగిందని అధికారులు కూడా ఐదు రోజుల్లో పూర్తిగా నష్టపోయిన రైతాంగ వివరాలను తీసుకుంటున్నారని వారు పేర్కొన్నారు. రైతులు కూడా రైతు సేవా కేంద్రాల వద్ద వ్యవసాయ అధికారులకు తెలియజేయాలని వారు కోరారు. ఇదే సమయంలో నష్టాన్ని నివారించే దానిలో సఫలీకృతమైన కూటమి ప్రభుత్వంపై రాజకీయం చేయాలని చూస్తున్న వైసీపీపై పలు విమర్శలు చేశారు. ఈ సమావేశంలో మహమ్మద్ కుద్దు, సీదర పూర్ణచంద్రరావు, జొన్నాదుల మహేష్, కుదరవల్లి శ్రీనివాసరావు తదితర నాయకులు పాల్గొన్నారు.
గత ఐదారు రోజుల నుండి భయపెట్టిన తుఫాను ఆ ప్రభుత్వం తీసుకున్న నష్ట నివారణ చర్యలతో స్వల్ప ప్రాణ నష్టం, స్వల్ప నష్టాలతోనే రాష్ట్రం ఒక ఒడ్డుకు చేరింది. అయితే పంట నష్టాన్ని కాపాడటానికి ప్రభుత్వం చేయాల్సిన చర్యలన్నీ చేసింది. అయితే గతంలో ఉన్న ప్రభుత్వం ఏ రోజు కాలువలు తవ్వించక రైతులకి చిన్నపాటి వర్షం పడ్డా కూడా పంట నష్టం విపరీతంగా జరిగింది. అయితే ఏంటంటే ఈ లా గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ప్రభుత్వం బాగా మెరుగుపరుచుకున్న చర్యలన్నీ చేసి కాలువలన్నీ శుభ్రంగా తవ్వటం మూలాన ఎంత వర్షం వచ్చినా కూడా కాలువలో గుండా నీళ్లు వెళ్ళిపోయినాయి. నష్ట నివారణ సాధ్యమైనంతవరకు తగ్గించగలిగింది రాష్ట్ర ప్రభుత్వం. కానీ ప్రకృతి వైపరీత్యంగా సహజంగా జరిగే నష్టాన్ని మాత్రం ఎవరు మాత్రం ఏం చేయలేము. అయితే.
పంట చేతికి వచ్చేటానికి, ఒక నెలలో పంట చేతికి వచ్చేటానికి నష్టం కలగకుండా అనేక రకాలుగా ప్రయత్నాలు చేసి దాన్ని కాపాడే ప్రయత్నంలో చాలా సులువుగానే తక్కువతోనే పోయిందని చెప్పి, ఎందుకంటే మన ప్రాంతాల్లో కంటే కూడా కొద్దిగా east Godavari, west Godavari up to Srikakulam వరకు కూడా దీని ప్రభావం ఎక్కువ ఉందిలే. కానీ మన ప్రాంతాల్లో ఎక్కువగా ఎక్కడికి కూడా అక్కడికే ముందుగానే అధికారులు ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళందరినీ కూడా కాపాడే ప్రయత్నం. అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడ ఎక్కడ కూడా విద్యుత్ అంతరాయం కలగకుండా మనందరికీ ఇబ్బంది లేకుండా చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడే రైతాంగం చెప్పారు, ఆల్రెడీ వ్యవసాయ అధికారులు ఒక నాలుగు వేల ఏడు వందల హెక్టార్ల పైరు నష్టపోయిందనేది. వ్యవసాయ శాఖ అధికారులని ప్రభుత్వం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏదైతే పంట నష్టం ఈ రోజు నుండి అంచనా వేయడానికి ఫీల్డ్లోకి వెళ్తున్నారో వెళ్ళే అధికారులందరికీ కూడా పారదర్శకంగా రాజకీయ పార్టీలు లేకపోతే కులాలు మతాలు ప్రాంతాలు అనేది ఎక్కడ విభేదం లేకుండా కూటమి ప్రభుత్వం అందరికీ న్యాయం చేసిద్దనే భావన కలిగే విధంగా మీరందరూ కూడా ఎవరైతే నిజంగా పంట నష్టం జరిగిందో వాళ్ళని ఆ నష్ట నమూనాన్ని నమోదు చేసుకునే కార్యక్రమం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా పెద్దలు చెప్పినట్టు ఏదైతే లిస్టు ప్రిపేర్ చేశారో నష్టపరిహారం జరిగినట్టు ఎన్ని ఎక ఎన్ని ఎకరాలు ఈ ప్రాంతంలో నష్టం జరిగిందో ఆర్బీకే సెంటర్లో మీరు అందరికీ తెలిసే విధంగా డిస్ప్లే కూడా పెట్టమని కోరారు. అది కూడా పారదర్శకంగా చూపియండి, తెలియజేయండి ఈ సమాజానికి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఎవరైతే రైతులు నష్టపోయారో మీరందరూ కూడా ఈ ఐదు రోజులు ఈ అవకాశాన్ని వినియోగించి ఈ ప్రభుత్వం నుండి లబ్ధి పొందాలని చెప్పేసి పేరు పేరున కోరుతాను.